ఇప్పుడు మీరు చూశారు కదండి గుంటూరు పట్టణంలో పట్టాపురం దగ్గర నడి రోడ్డు మీద మసీదు అంత పెద్ద ఎత్తున కట్టి ఉన్నారు ఇది ఈ మధ్య కాలంలో కట్టింది ఇదిగోండి మన దేవాలయం యాభై సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం ఈ దేవాలయాన్ని మాత్రం పడగొడతాకి ప్రభుత్వ అధికారులు సిద్ధపడ్డారు అత్యుత్సాహాన్ని కూడా ప్రదర్శించారు కానీ మసీదు విషయంలో మాత్రం మసీద్ జోలి కూడా వారు రాలేదు కాబట్టి ఇక్కడ ఏ విధంగా అయితే ఈ మరి గుంటూరు మరొక పాత బస్తీలాగా తయారు చేద్దాం అనుకుంటున్నారు గుంటూరు పట్టణాన్ని ఇక్కడ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి పోలీస్ స్టేషన్ తగలబెట్టిన వారి మీద కూడా ప్రభుత్వం స్పెషల్ జీవో పాస్ చేసి మీద కేసులు తీసేయడం కూడా జరిగింది కానీ హిందువుల మీద మాత్రం నిరంతరం ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతూనే ఉన్నాయి అందున గుంటూరు పట్టణంలో ఈ విధంగా ఒక పక్కన చర్చ్ ఉంది ఒక పక్కన మసీద్ ఉంది ఈ రెండింటిని వదిలేసి ఒక హిందూ దేవాలయం మీద దగ్గర మాత్రమే ఈ విధంగా దాడి చేయటము సోదరులారా హిందూ సోదరులారా నిద్రపోతున్న హైందవ సమాజమా మేల్కొండయి ధర్మం కోసం మనం ప్రశ్నిద్దాం మేము సైతం అంటూ ధర్మం కోసం ముందుకు రావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది విశ్వ హిందూ పరిషత్ భారతీయ జనతా పార్టీ వివిధ ఐందో సంఘాల సమాఖ్య వేదిక మరియు వ్యక్తులు విశ్వధర్మ పరిరక్షణ వేదిక అందరం కూడా మేము పాల్గొనం దీంట్లో కావున ఈ యొక్క ఉద్యమాన్ని అశోక్ కుమార్ సస్పెండ్ చేసే వరకు మేము దీన్ని కొనసాగిస్తాం అది ఒక రోజైనా రెండు రోజులైనా పది రోజులైనా నలభై రోజులైనా ప్రభుత్వం రావాల్సిందే ఆ అధికారి సస్పెండ్ చేయవలసిందే అది ఇప్పుడే తెలిసింది అతను ఎస్సీ కులానికి చెందిన అతను అని చెప్పేసి కూడా తెలిసింది అంటే హిందూ దేవాలయ దగ్గర ఇతర మతస్థులు తీసుకొచ్చి దాడులు చేపిస్తారా దీనికి ఏ సందేశం ఇద్దాం అనుకుంటున్నానండి సమాజానికి కావున మత గొడవలు సృష్టించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుందా ఈ అధికారులు ప్రయత్నిస్తారని అనుమానం కూడా మాకు వస్తుంది హిందువులు ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండనేవరా గత సంవత్సరాలు గత నెలలుగా మన రాష్ట్రంలో అనేక దేవీ దేవతల విగ్రహాలు రథాలు ధ్వంసం చేస్తూనే ఉన్నారు తగల పెడుతూనే ఉన్నారు ఒక్కర్ను కూడా అరెస్ట్ చేయాలంటే లేని అంటున్నారు ఆ హిందూ ఆలయాలు మాత్రమే కనపడినాయా ఇంకేం కనపడలేదా కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకోవాలి సెక్యులర్ దేశంలో ఉన్నాం కాబట్టి అన్ని మతాలను సమంగా చూడవలసిన బాధ్యత ఉంది కాబట్టి హిందువులకు తగిన న్యాయం చేసే వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి యావత్ సమాజానికి కూడా మేము తెలియపరుస్తున్నాం భారత్ మాతాకి రక్షించుకుందాం

చేయాలి అశోక్ కుమార్ వెంటనే అరెస్ట్ చేయాలి అశోక్ కుమార్ అరెస్ట్ చేయాలి అశోక్ కుమార్ ఏ పర్మిషన్ లేకుండా గుడ్లోకి ప్రవేశించి విగ్రహాలు కల్పించే